Connect me to control room please. Task force Babji గారి లైన్లో తీసుకోండి. నేను ఇన్స్పెక్టర్ Srinath మాట్లాడుతున్నాను.
సార్ ఈ కేప్ పెట్టి ఇరవై ఏళ్ళు సార్.
అయితే ఇరవై ఏళ్ళుగా జరుగుతుందన్నమాట. సార్, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్టే సార్, ట్వంటీ ఇయర్స్ గా జరుగుతుంది సార్.
సార్ ఏంటిది? ఏమైంది? ఎవరు మీరు?
నువ్వు రుచి కోసం టీలో ఏదో పౌడర్స్ కలుపుతున్నావని ఇన్ఫర్మేషన్ వచ్చింది, కలుపుతున్నావా?
చాలే ఊరుకోండి సార్, టీ పొడి కలిపితేనే వర్కౌట్ అవ్వట్లేదు, వేరే పౌడర్లు ఎక్కడ కలుపుతామండి?
సార్ బిజినెస్ వర్కౌట్ అవ్వట్లేదని వీడియో ఒప్పుకుంటున్నాడు సార్.
సార్ అది కాదు సార్.
సార్ ఏంటి సార్ వెనక నుంచి కేకలు వినపట్టలేదు, వాడిని వేసేసారా? Very good sir. వీడినా వీడేదో నెక్స్ట్ టైం చేస్తే నేను తీసుకొస్తాను సార్. చచ్చా, ఇక్కడ వేసేస్తే బాగుండదు సార్.
సార్ ఆ,
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏం జరుగుతుంది ఇక్కడ? నాకంతా తెలియాలి.
నోరు మూయి వెధవా, ఎవరనుకున్నావు వాళ్ళు?
కలిపితే వచ్చి వెతుకుతారా?
మనం ఎక్కడ కలిపాంరా?
అవును సార్, కలిపేమే అనుకోండి. అయితే ఏంటి, మీరే వచ్చి మూడు రూపాయలు ఎట్టి టీ తాగారనుకోండి, రుచి కలిపితే ఊరుకుంటారా?
అవ్వా
అయినా ఎవరి కోసం కలుపుతున్నాను సార్? మీలాంటి వాళ్ళ కోసమే.
సో నేరాన్ని అంగీకరిస్తున్నారన్నమాట. కస్టమర్ చీటింగ్ యాక్ట్ కింద section four twenty, four twenty one, four twenty two, four twenty three కేసులు రాయండి.
ఇన్ని కేసులా? అయితే మీరు మాకు ఇచ్చిన ప్రాణానికి వీలేదు. మురుగ్గా ఉన్నదని ఇంకా కేసులు పెడతారు, మా గురువు గారిని బొక్కలో దోసేస్తారు. అసలు ఇక్కడ రావద్దు.
ఏ తప్పకరా. Sir five twenty, five twenty one, five twenty two, five twenty three కూడా పెట్టండి సార్.
రాయ్.
ఎరా అన్ని చెప్పేస్తున్నావా?
నేను ఎక్కడ చెప్పాను సార్? అలాగైతే మనం వాటర్ ట్యాంక్ గురించి ఎప్పుడో చెప్పేవాడిని. నేనేం చెప్పను, మీరేం చెప్పద్దు.
కొట్టే
ఓకే సార్.
వాటర్ ట్యాంకర్ ఏంటి?
అది వాటర్ ప్రాబ్లం అయి కోనేటిలోంచి నీళ్లు.
Sir six twenty, six twenty one, six twenty two, six twenty three కూడా పెట్టచ్చు సార్.
నోట్ చేయి.
సార్ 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 ఒక్కో దానికి నాలుగైదు సెక్షన్లు అన్యాయం సార్.
నువ్వు వెళ్ళరా బాబు, అసలే కేసులతో చస్తున్నావు. నువ్వు చేయలేబరని తెలిస్తే మన గురువు గారిని బొక్కలో దోస్తారు.
ఏంట్రా అది? వీడిని సైడ్ తీసుకెళ్ళి రేట్ మాట్లాడు.
Okay sir.
కనీసం మాట వరుసకైనా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళాడు వదినా?
అనుకోకుండా బంధువులొచ్చారు, వాళ్లతో పాటు ఊరెళ్ళాడు. త్వరలో వచ్చేస్తాడు.
సరే వదినా, మేము వెళ్ళొస్తాం.
బాయ్ వదిన.
వస్తాం వదినా.
ఎన్నాళ్ళు ఇలా ఫ్రెండ్స్ కూడా కనిపించకుండా గదిలో కూర్చుంటావు?
నువ్వు ఇలా కాంగా కూర్చుంటే నాకు చాలా భయంగా ఉందిరా.
అయినా ఇప్పుడేదో అంతా అయిపోయినట్టు ఏంటా దిగులు? వారంలో ఏదో ఒక ఉద్యోగం సంపాదిస్తావు, ఏడాదిలో ఇంకొకళ్ళని పోషించే స్థాయికి వస్తావు.
అక్కా హాయ్. ఏంట్రా మూడు రోజుల నుంచి కనిపించట్లేదు, ఏమైపోయావు? మా రిజల్ట్ వచ్చిందిరా, first class.
Oh really? Congrats.
Thank you.
I'm so happy. వదినా, గీత ఇంజనీరింగ్ పాస్ అయింది, కంగ్రాట్స్ చెప్పరే. ఇప్పుడు మన గీత ఇంజనీర్ గీత. అమ్మా గీత పాస్ అయింది, స్వీట్స్ అండి. I'm so happy, చాలా చాలా ఆనందంగా ఉంది. నేను ఎలాగూ చదువుకోలేదు, నువ్వన్నా ఇంజనీరింగ్ పాస్ అయ్యావు.
అమ్మా, ఆ గీతతో ఇంత ముందులా క్లోజ్ గా ఉన్నావంటే నేను ఊరుకోను.
నోర్ముయ్, నాకు నువ్వెంతో తను అంతే. తల్లిలేని పిల్ల, దాని మీద కోపం ఎందుకు అర్థం లేకుండా.
అమ్మేంటి ఇంకా రాలేదు? వదినా మీరన్నా వెళుతండి.
అత్త, నేను పాస్ అయ్యాను.
చాలా సంతోషం అమ్మా, తీసుకోమ్మా.
నేను స్టేట్స్కి వెళ్దాం అనుకుంటున్నానని చెప్పానుగా. ఈ రోజు నుంచి ట్రయల్స్ మొదలు పెడితే ఏ సంవత్సరమో పడుతుంది. అందుకే ఈ రోజే సిటీకి వెళ్దాం అనుకుంటున్నాను రా.
నాకు తెలిసే నువ్వేదొక రోజు నాకే అందనంత ఎత్తుకు వెళ్తావని. All the best.
నేను వెళ్ళాక ఫోన్ చేస్తా, నీకు చెప్పక్కర్లేదనుకో. అయినా నాన్న జాగ్రత్త చూసుకో. వెళ్ళొస్తా అక్క, బాయ్.
నువ్వెన్ని రోజులు ఇలా ఒంటరిగా ఇంట్లో కూర్చుంటావురా? వెళ్ళి కాసేపు ఫ్రెండ్స్తో అయినా తిరుగు. నువ్వు గొప్పవాడివి అవ్వకపోయినా పర్వాలేదు, పిచ్చివాడివి మాత్రం కాకు.
దొంగ మొహంది, అంత మాట అందా? దాని గురించి నాకు ముందే తెలుసురా. ఇలాంటి వాళ్ళకి రోజుకి అమ్మాయిని మార్చి మగాడు కావాలి కానీ నీలాంటి మంచోళ్ళు కాదు.
అది ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోపోతే ఎంత, కాళ్ళు చేతులు కట్టి పెళ్లి చేసేద్దాం.
ఏంట్రా దాన్ని చేసుకునేది? దానికైనా వంద మంది బెటర్ క్యాండిడేట్లు దొరుకుతారు ఈ ప్రపంచంలో.
మావా, నేను ఓవర్గా మాట్లాడుతున్నట్టు అనిపించొచ్చు గానీ నాకే గాని సిస్టర్ ఉంటే గ్యారంటీగా నీకిచ్చి పెళ్లి చేసేవాడిని. అంత మంచోడివిరా నువ్వు.
ఏ ఏంద్రా ఇప్పుడేదో ముచ్చుకుపోయినట్టు మాట్లాడుతున్నారు? ఇప్పుడేం జరిగిందని? మావా, నువ్వు అమ్మాయి నో అన్నంత హ్యాపీగా ఫీల్ అవ్వు.
వీడు కొంపతీసి ఆత్మహత్య చేసుకుంటాడేమరా?
సార్, మన మీరేమన్నారు?
ఏమన్నాను?
పోలీస్ డిపార్ట్మెంట్కి మనకి రిలేషన్ లేకపోవడం వల్లే మనకు ఆ టెంటింగ్ ఇవ్వాల్సి వచ్చింది అన్నారా లేదా?
అయితే
ఈ రోజు నుంచి మనకి పోలీసులతో ఫుల్ రిలేషన్ సార్.
ఎలా రా?
Congrats sir, ఈ రోజు నుంచి మీరు పోలీస్ ఇన్ఫార్మర్గా అపాయింట్ అయ్యారు. మీరు చేయాల్సిందేం లేదు సార్. పోయిన వారం మన ఎమ్మెల్యే గారు నక్సల్ చేశారు కదా, ఆ విషయం మీరు కల్లారా చూసినా సాక్షి సంతకం పెడతారు.
పెడితే
ఆ తర్వాత అన్ని వాతంతవే జరిగిపోతుంటాయి. ముందు మీరు ఫోటో వేస్తారు, ఆ తీసుకెళ్లి స్టేషన్లో అతికించుకుంటారు. మహా అయితే వారానికి ఒకసారి వెళ్ళి స్టేషన్లో సంతకం పెట్టాలి. ఎప్పుడైనా ఊరు దాటి వెళ్ళాలనుకో వాళ్ళు పర్మిషన్ తీసుకుంటాం అంతే. ఏం సార్ అంతే కదా?
అంతే. స్టేషన్ రండి సార్, కలర్ ఫోటోలు తీస్తా.
మీరు ఉండండి సార్.
వెళ్ళండి సార్, ఇంత దూరం వచ్చాక వెళ్ళకపోతే బాగోదు.
ఒరే పిచ్చేదవా, నువ్వేం మాట్లాడుతున్నావు నీకు తెలుసా?
సార్ నేను చెప్పానా మా గురుగారు ఎప్పుడు ఇలా కంగారు పడుతుంటారని. స్టేషన్ తీసుకెళ్ళండి సార్, నాలుగు రోజులు స్టేషన్లో ఉంచి అక్కడ మన పద్ధతులు నేర్పండి.
పద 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 పదండి సార్.
ఊరుకోండి మీరు, ఉండండి సార్.
అబ్బా పదండి సార్.
బాబు మీరు ఒక్కసారి వెళ్ళరండి.
ఏంటి లంచమా?
లంచం కాదు, బహుమానం, గిఫ్ట్, ఫీజు, ప్రసాదం ఏదో ఒకటి కాదనకండి. రండి, నువ్వు ఇక్కడే ఉండు, మీరు రండి.
పదండి.
నువ్వేం బాధపడకు బాబాయ్, ఇక్కడి నుంచి రోజు కాఫీ టీలు నీ దగ్గర తాగుతాం.
ఒక్క ఛాయ్ ఇస్తారా సార్?
Two rupees.
తీసుకుంటారు సార్. ఫ్రెండ్స్ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు. పాతికేళ్ల ఫ్రెండ్షిప్ పక్కన పారేసి మాట వరుసగానే చెప్పకుండా దుకాణం పెట్టిన మీరు ఏమైనా చేయగలరు.
ఏంటి బే ఫ్రెండ్షిప్ అని తెగబాగుతావు? దాని విలువ అసలు నీకు తెలుసురా? అది తెలుసుంటే రవిగాన్ని నీ కూతురు ఎప్పుడు కాదందో అప్పుడే నాతో చెప్పేవాడివి. దాన్ని నాలుగు పీకి వాడికి ఇచ్చి పెళ్లి చేసేవాడివి.
గీత కాదంటే ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు?
రేయ్, ఊరందరికీ తెలిసిన సంగతి తెలియనట్టు నటించకరా, చిరాకేస్తుంది.
రాయ్, పిచ్చి వాగుడు ఆపి జరిగింది ఏమిటో చెప్పు. నీకు ఇదంతా ఎవరు చెప్పారు?
వాడి ఫ్రెండ్స్.